కరకరలాడించే కాకరకాయ పకోడీ ఫ్రెండ్స్, రండి చేసుకుందాం. కాకరకాయ పకోడీ ఇలా కట్ చేసుకొని రౌండ్స్గా అలా డైరెక్ట్గా కట్ చేసుకుంటే చేదుగా ఉంటుంది ఫ్రెండ్స్. సెంటర్లో పిక్కలు తీసుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే ఇలా చేసుకుంటాను, చేదుగున్నా పర్లేదని. ఎప్పుడు కర్రీ చేసుకుంటాం ఫ్రెండ్స్, ఈసారి స్నాక్స్లో ఈవినింగ్ స్నాక్స్లో పకోడీ చేసుకుంటున్నాం. చేసుకుని తింటే చాలా బాగుంటుంది. సాల్ట్ వేసుకొని తర్వాత కారం, పసుపు లైట్గా వేసుకోండి. ఉంటే గరం మసాలా ఉంటే గరం మసాలా లైట్గా వేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. శనగపిండి, కార్న్ఫ్లవరు, క్రిస్పీనెస్ కోసం రైస్ పౌడర్ కొద్దిగా వేసుకోవాలి ఫ్రెండ్స్. అదే బియ్యం పిండి వేసుకొని కలుపుకోవాలి. తగినంత సరిపోయినంత వేసుకోవాలి. కాకరకాయ వల్ల బెనిఫిట్స్ ఎన్నో నీకు చెప్పాల్సిన నేను, మీకే తెలిసి ఉంటుంది. సరదాగా ట్రై చేయండి, చేసుకొని తినండి, బాగుంటుంది. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా పకోడీ చేసి పెడితే మాత్రం హాయిగా తింటారు ఫ్రెండ్స్. మిక్సింగ్ రెడీ, ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా కళాయికి ఆయిల్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఫ్రై చేసుకోవడానికి రెడీగా ఉండాలి. స్లో ఫైర్ మీద చేసుకోవాలి ఫ్రై, ఆయిల్ హీట్ ఎక్కితే ఫ్రెండ్స్. ఎప్పుడు లేడీసే చేస్తుంటారండి, మనం కూడా చేసుకుందాం ఫ్రెండ్స్. వాళ్ళకి కొద్దిగా రిలాక్స్గా ఉంటుంది. కుకింగ్ మీద ఎక్కువ వాళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదు ఫ్రెండ్స్. మనం కూడా ఒక్కొక్క రెసిపీ నేర్చుకుంటే మంచిది. వాళ్ళు ఊరు వెళ్ళేటప్పుడు గట్టా మనం హాయిగా చేసుకుని తినచ్చు. కాకరకాయ ఫినిషింగ్లో కరివేపాకును గ్రీన్ చిల్లీ పైన వేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఫ్లేవర్ బాగుంటుంది. పకోడీ రెడీ అయిపోతుంది. ఇంకా సర్వ్ చేసుకొని తినేయడమే. ఇంకా ఆయిల్ బాగా తీసుకున్న తర్వాత ఓకే రెడీ అయిపోయింది.
Welcome back to our.
నాకైతే మంచి ఆకలేస్తుంది, తినేస్తున్నాను. తింటుంటే పరక పరకలాడుతుంది, టేస్ట్ సూపర్గా ఉంది. దీనికి ఆనియన్ కూడా స్టఫింగ్ చేసుకుని తింటుంటే దాని టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.